మన భారతదేశంలో 72 అంతకంటే ఎక్కువ ఇతర మతాలు మన సనాతన ధర్మాన్ని, విశ్వాసాలని సవాలు చేస్తున్న సమయంలో శంకరులు అవతరించి హిందూ ధర్మాన్ని సంస్కరించి అద్వైత సిద్ధాంతాన్ని వ్యాప్తి చేసి తన బోధనలు ఇంకా వ్యాపించాలని మన భారతదేశంలో నాలుగు మూలల నాలుగు మఠాలను స్థాపించారు. అందులో ఒకటి జ్యోతిర్మఠం. ఉత్తరాఖండ్ రాష్ట్రం చమోలి జిల్లాలో జోషిమఠ్లో ఈ పీఠం ఉంది. శ్రీ తోటకాచార్యులు ఈ మఠానికి మొదటి గురువు. ఈ పీఠం అథర్వణ వేదంతో కొనసాగుతుంది. ఆత్మ సర్వోన్నత జీవి అనేది ఈ మఠం మహావాక్యం. 2 శృంగేరి మఠం. శృంగేరి శారదాపీఠం కర్ణాటక రాష్ట్రంలో చిక్కమగలూరు జిల్లాలో నది ఒడ్డున ఈ పీఠం ఉంది. శ్రీ సురేశ్వరాచార్యులు ఈ పీఠానికి మొదటి గురువు. అహం బ్రహ్మస్మి అనేది ఈ పీఠం యొక్క మహావాక్యం. విద్యాశంకర మందిరం, దేవి సరస్వతి శారదాంబ మందిరాలు ఇక్కడ ఉన్నాయి. 3 గోవర్ధన మఠం. ఒరిస్సా రాష్ట్రంలో పూరిలో ఈ పీఠం ఉంది. ఇది తూర్పు పీఠం. ఋగ్వేదంతో ఈ పీఠం నడుస్తుంది. ప్రజ్ఞాన బ్రహ్మ ఈ గోవర్ధన మఠం యొక్క మహావాక్యం. శ్రీ పద్మపాదాచార్యులు ఈ గోవర్ధన మఠానికి మొదటి గురువు. జగన్నాథుడు, విమలాదేవి ఇక్కడ ప్రధాన దేవతలు. 4 ద్వారకా మఠం. గుజరాత్ రాష్ట్రంలో ద్వారకలో శారదా లేదా కాళికా పీఠం ఇక్కడ ఉంది. శ్రీ హస్తమాలకాచార్యులు దీనికి మొదటి గురువు. తత్వమసి అనేది ఈ మఠానికి మహావాక్యం. ఈ పీఠానికి సామవేదం మీద అధికారం ఉంది. సిద్ధేశ్వరుడు, భద్రకాళి అమ్మవార్లను ఇక్కడ పూజిస్తారు.